కార్మికుల సమాన వేతనం వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత జిందాబాద్. సిఐటియు కార్మికుల ఐక్యత జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు జిందాబాద్. సిఐటియు పరిష్కరించాలి కార్మికుల సమస్యలన్నింటినీ.
స్థానిక మున్సిపల్ కార్మికులు చేస్తున్న నలభై ఐదో నలభై ఐదో రోజుకు చేరింది. మరి వాళ్ళు చేస్తున్న న్యాయమైన పోరాటానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తుంది. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు రోజు రెండు మూడు సార్లు అటు ఇటు బుయ్యి బుయ్యమని తిరుగుతారు. కానీ మరి ఇక్కడ ఉన్న కార్మికులకి వచ్చి పరామర్శించిన దాఖలాలు లేవు. మేము ఒకటే తెలియజేస్తాం, అరవింద బాబు గారు, అరవింద బాబు గారు మీరు ఎర్రజెండా కుటుంబం నుంచి వచ్చామని చెబుతున్నారు. మరి లోగా కూడా మరి ఎన్నికల హామీ కూడా మీరు ఇచ్చారు, ఈ మున్సిపాలిటీ వాళ్ళకి అన్ని న్యాయం చేస్తారని మీరు ఇచ్చిన హామీ ఏమైంది? కాబట్టి మీరు వెంటనే ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్మికులకు మీరు పరామర్శించి వెంటనే వీళ్ళని వీళ్ళని విధులోకి తీసుకోవాలని, అదేవిధంగా అదే కనుక జరగకపోతే మరి వీళ్ళు మున్సిపల్ వర్కర్లే కాదు, సిఐటి కూడా కాదు, అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికులు గత నలభై ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తూ రోడ్డున భిక్షాటన చేసుకుంటూ తిరుగుతున్నప్పటికీ కూడా నిమ్మకి నీరెత్తకుండా ఏసీ రూముల్లో కూర్చున్నటువంటి కమిషనర్ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. వీళ్ళ సమస్య ఏదైతే ఉందో సానుకూలంగా స్పందించి వీళ్ళకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప పేదవాడి కడుపు కొడితే ఆ కడుపు మంట ఎట్లా ఉంటుందో త్వరలోనే మీకు చూపిస్తాం. కమిషనర్ గారు, నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ గారు రోడ్డు మీదకి వచ్చి తమ కుటుంబాలతో పాటు రోడ్డున పడ్డ మున్సిపల్ కార్మికుల కోసం ఎంఎస్పిఎస్ ఎంఎస్పిఎస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అలాగే ఏసీ రూముల్లో కూర్చున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళ బాధలను, వీళ్ళ కష్టాలను, వీళ్ళ కాలే కడుపులను చూడాలని మేము ఎంఎస్పిఎస్ గా, ప్రజా సంఘాలుగా, ఎంఐఎంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీ మనసు మారాలని, మీరు వీళ్ళ పక్షాన నిలబడాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ ఈ యొక్క సమ్మె నలభై ఐదు రోజులు ఉన్నప్పటికీ కూడా కార్మిక శాఖ మంత్రి ఏం చేస్తున్నారో తెలియటం లేదు. వీళ్ళ సమస్య పరిష్కారం కోసం గతంలో మీ ప్రభుత్వం రాకముందు మీరు ఏ విధంగా కర్షకుల కోసం, కార్మికుల కోసం పోరాటాలు చేశారో, ఈ రోజు ఎందుకు మౌనం, అధికారం రాగానే ఎందుకు మౌనంగా ఉంటున్నారో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కార్మిక శాఖ మంత్రికి కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, వీళ్ళు చేసే న్యాయమైన పోరాటాలకు ఎంఎస్పిఎస్ గా మేము పూర్తిగా సపోర్ట్ ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
గత నలభై ఐదు రోజుల నుంచి మున్సిపాలిటీలో మున్సిపల్ ఆఫీస్లో కార్మికులు రోడ్డెక్కి తమ నిరసన తెలియజేస్తూ కొంతమంది నరసరావుపేట మున్సిపాలిటీలో దళారులు చేరి ఒక వర్గాన్ని దూరం పెట్టేసి వాళ్ళ కడుపు కొడతా ఉన్నారు. ఈరోజు చూసుకుంటూ ఉంటే నలభై ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు రోడ్డెక్కి ధర్నా చేస్తున్న జిల్లా స్థాయి అధికారులు కూడా నరసరావుపేటలో ఉండి అసలు వాళ్ళు ఉన్నట్టా లేనట్టా అని చెప్పేసి అర్థం కాని పరిస్థితి. ఇక్కడ పాలకులు ఉన్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం ఎంఐఎం పార్టీగా. ఈరోజు చూసుకుంటూ ఉంటే పిల్లా జిల్లలతో రోడ్డు ఎక్కి చదువుకోవాల్సిన పిల్లలు కూడా రోడ్డు ఎక్కి వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళ పొట్ట కొడతా ఉన్నారు కొంతమంది దళారులు నరసరావుపేట మున్సిపాలిటీలో. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తుందని చెప్పేసి ఎంఐఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాము.
నరసరావుపేట మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన హక్కుల కోసం ఇరవై ఒక్క వేల రూపాయల జీతం కోసం, అలాగే ఆప్కాస్ పద్ధతుల ప్రకారం తమకు పని భద్రత కల్పించాలని గత నలభై ఐదు రోజులుగా రాజీ లేని పోరాటం కొనసాగిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం తరఫున సంఘీభావం ప్రకటిస్తున్నాము. ముఖ్యంగా మున్సిపల్ యంత్రాంగం, మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి సంబంధిత అధికారులు అందరూ కూడా ఈ కార్మికులకి తక్షణమే క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. నలభై ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు తమ దీక్షను కొనసాగిస్తున్నప్పటికీ అధికార యంత్రాంగంలో ఎలాంటి చలనం లేకుండా రాజకీయ ప్రలోభాలకు గురయ్యి, అధికార యంత్రాంగం అనేది రాజకీయ ప్రలోభాలకు గురి కాకూడదు, అలాంటిది ప్రలోభాలకు లొంగిపోయి ఇలా ఈ కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకి అండగా నిలవాల్సిన ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ప్రజల్ని విధుల్లోంచి తొలగించేలా, కార్మికుల్ని విధుల్లోంచి తొలగించేలా వ్యవహరిస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి కక్ష సాధింపు చర్యలు మరింతగా పెరిగిపోయినాయి. తక్షణమే ప్రభుత్వం ఇలాంటి ఈ చర్యలు మానుకొని తమ న్యాయమైన సమస్యల కోసం పోరాడుతున్నటువంటి కార్మికులకు అండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళు కోరిన న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేకాక కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులనేవి రోజు రోజుకి మితిమీరుతూ ఉన్నాయి. నిన్న ప్రధాని నరేంద్ర మోడీ ఈ రాష్ట్రానికి వస్తున్నాడని చెప్పి మా సీనియర్ నాయకుడు నల్లపాటి రామారావు గారిని హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధంలో ఉంచడం అని అంటే ఎంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ విధానాలు మానుకోకపోతే ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వస్తుంది. ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోవడం తప్పితే మరేమీ కాదని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కార్మికులు.